ప్రపంచ ప్రఖ్యాత అమెరికా స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ఎల్సెవియర్ డేటాబేస్ లో విడుదల చేసిన ప్రపంచ అగ్రశ్రేణి శాస్త్రవేత్తల జాబితాలో ఆంధ్రప్రదేశ్లోని కేఎల్ యూనివర్సిటీ మరోసారి ప్రతిభ చాటింది. ఈ ప్రతిష్టాత్మక జాబితాలో 20 మంది కేఎల్ యూనివర్సిటీ అధ్యాపకులకు చోటు దక్కించుకోవడం గర్వకారణమని KL varsity vice chancellor doctor G Parthasarathi Varma అన్నారు. 44 ఏళ్లుగా ఉన్నత విద్యా రంగంలో విశేష సేవలందిస్తున్న కేఎల్ యూనివర్సిటీకి అంతర్జాతీయ స్థాయి పరిశోధనలో భాగస్వామ్యం నానాటికి పెరుగుతుందన్నారు. శ్రమ, కృషి, పరిశోధనల వల్ల ఉన్న నిబద్ధత వల్లే తమ అధ్యాపకులకు, వర్సిటీకి గౌరవం లభించిందని, ఇది విద్యార్థులకు ప్రేరణాత్మకంగా ఉంటుందని వైఎస్ ఛాన్సలర్ వర్మ తెలిపారు. కెరీర్లో ఉత్తమ ర్యాంకింగ్ ను సాధించేందుకు doctor BTP Madhav, doctor Santosh Kumar, doctor M Nageswararao, doctor Ragini Singh, doctor Gandharva Swain, doctor M Janaki రామయ్యను ప్రత్యేకంగా ప్రశంసించారు.
2 డేస్ బ్యాక్ మనకు కేఎల్ యూనివర్సిటీకి world wide top 2% researchers అని స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ మరియు Elsevier journal, research journals every year Forbes 30, Forbes 50 లాగా, ఫోర్బ్స్ 100 లాగా వరల్డ్లో టాప్ 2% రీసెర్చర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ అవార్డ్స్ ఇచ్చిన దాంట్లో ఇవాళ టాప్ 2% వరల్డ్ వైడ్ రీసెర్చర్స్ దాంట్లో ఇయర్ మాకు 20 మంది ఫ్యాకల్టీ మా దాంట్లో టాప్ 2% రీసెర్చర్స్ వరల్డ్ వైడ్ దాంట్లో ఉండడం గర్వకారణం. ఎందుకంటే మేజర్గా ఎడ్యుకేషన్ సిస్టమ్ అవనివ్వండి, వరల్డ్లో ప్రొడక్ట్స్ అవనివ్వండి, ఏదైనా సరే రీసెర్చ్ వల్లనే అన్ని యాక్టివిటీస్ జరుగుతాయి. సో టాప్ 2% రీసెర్చ్ని ఐడెంటిఫై చేసి ఇవాళ ఇవ్వడం జరిగింది. దీంట్లో కాకుండా లైఫ్ టైం అచీవ్మెంట్ అంటే కెరియర్ బెస్ట్ అచీవ్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. యాన్యువల్ టాప్ 2% రీసెర్చ్ కాకుండా కెరియర్ బెస్ట్ రీసెర్చర్స్ అని స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ అండ్ ఎల్స్వేర్ వారు డిక్లేర్ చేయడం జరిగింది. ఈ ఐదుగురు కూడా ఈ దీంట్లో టాప్ కెరియర్ బెస్ట్ అవార్డ్స్లో ఉండడం జరిగింది. సో వీటిలన్నిటికీ సహకరించిన ప్రతి ఒక్క స్టాఫ్ మెంబరు, ప్రతి ఒక్క రీసెర్చర్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దీనికి సహకరించిన ప్రతి ఒక్క ఇండస్ట్రీకి, అలాగే KL university 45 years of journey ఈ సంవత్సరం 20 మంది రీసెర్చ్ యాక్టివిటీస్ చేయడం, ఆల్మోస్ట్ ఇక్కడ మా దగ్గర రీసెర్చ్ యాక్టివిటీస్ చేస్తూ ఇంత క్రెడిట్స్ని తీసుకురావడం, టాప్ 2% రీసెర్చ్ రావడానికి వాళ్ళకి కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటూ, దీనికి మూల కారణం ఏంటంటే ఒక 20 ఇయర్స్ బ్యాక్ ఎస్టాబ్లిష్ చేసిన రీసెర్చ్ డిపార్ట్మెంట్ ఇవాళ వర్క్ చేసి టువర్డ్స్ ఎక్సలెన్సీకి మూవ్ అవడం, ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ర్యాంక్స్ సాధించడం అనేది గర్వకారణంగా ఫీల్ అవుతూ.
బీటీపీ మాధవ్, నేను కేఎల్ యూనివర్సిటీలో డీన్ ఆర్ఎండిగా వర్క్ చేస్తున్నాను. నేను ఇక్కడ యూనివర్సిటీలో గత 18 సంవత్సరాలుగా ఇక్కడ పనిచేస్తున్నాను. నేను డీన్ రీసెర్చ్ విభాగానికి నేను మెయిన్ డీన్గా ఉన్నాను. ఆనరబుల్ వైస్ ఛాన్సలర్ గారు చెప్పినట్టుగా మాకున్న ఫెసిలిటీస్, ఇక్కడ రీసెర్చ్కి సంబంధించిన ఫెసిలిటీస్ చాలా ఎక్కువ ఫెసిలిటీస్ ఉన్నాయి మాకు. మాకు రీసెర్చ్ సెంటర్స్ కానీ, సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లు కానీ, అలాగే మాకున్న పబ్లికేషన్స్ కానీ, మాకున్న సైటేషన్స్ కానీ, సో మాకున్న స్టాఫ్ కానీ, సో మాకున్న ఎక్విప్మెంట్ కానీ, మాకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఇవన్నీ మాకు రీసెర్చ్కి సంబంధించి మాకు చాలా దోహదపడుతున్నాయి. ఇప్పుడు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ అండ్ ఎల్స్వేర్ వాళ్ళు ఏదైతే టాప్ 2% ర్యాంకింగ్ రిలీజ్ చేశారో, ఈ ర్యాంకింగ్ మాకు గత 5-6 సంవత్సరాల నుంచి మాకు ప్రతి సంవత్సరం మాకు ర్యాంకింగ్ వస్తుంది. ప్రతి సంవత్సరం మా ఫ్యాకల్టీ మెంబర్స్ ఆ ర్యాంకింగ్లో ఉంటున్నారు. ఈ సంవత్సరం అత్యధికంగా 20 మంది ఈ ర్యాంకింగ్లో టాప్ 2%లోకి మా ఫ్యాకల్టీ మెంబర్స్ వచ్చారు. దీంట్లో 5గురు life time achievement, career best ranking వచ్చారు. ఇవన్నీ కూడా వాళ్ళు చేసిన పబ్లికేషన్స్ పరంగా, వాళ్ళు చేసిన సైటేషన్స్ పరంగా, వాళ్ళు చేసిన రీసెర్చ్ పరంగా మాకు అపురూపమైన గౌరవం మాకు దక్కింది.
It is really a challenging task. ఈ టాస్క్లో చేసినట్టయితే ఈ 20 కాదు, ఈసారి 40 కానీ 50 అయినా వచ్చేదానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. Because more number of people are working, more number of intelligence is coming from the junior level. వాళ్ళ దగ్గర నుంచి వచ్చినట్టయితే one day will become in the top most level. So మిగతా యూనివర్సిటీలు కూడా మన దగ్గర నేర్చుకునేటట్టు ఉండాలి. అది మా కోరిక. ఇక్కడ మేనేజ్మెంట్ కూడా దానికి చాలా ఎంకరేజ్ ఇస్తుంది. We are really fortunate enough. ఇక్కడికి వచ్చిన తర్వాత I have learn many things. ఇదివరకు ఏదో గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో మనం చేస్తున్నాము, రాకెట్ సంబంధమే. But when I joined here, many of the academic related, research related, we are really enjoying the things. దానికి తోడు ఇంటెలిజెన్స్ స్టూడెంట్స్ కూడా వస్తున్నారు. Even this age also I'm working. Our university is also helping on the research and development. ఇప్పుడు 20 ఉన్నది 40 కూడా కావచ్చు అనే ఉద్దేశం అనేటువంటిది ఇలానే కంటిన్యూ అయితే అవుతుందనే ఉద్దేశం అనేది ఉంది. ఆ హోప్తో will work perfect.
During my last 10 years, 10 to 11 years of journey in KL University as a professor, I preferred research and teaching both parallelly. Last 5 years, Stanford University, in association with Elsevier, has listed the top researchers of the world by a list called Top 2% Researchers of the World. So in this list, what Stanford University is taking is taking the number of articles published by the researcher, as single author, as first author, as last author, and the citation of these articles, Furthermore, the H index and HM index are also taken into consideration based on the calculations. So the Stanford University is giving a rank. So we are very happy that from KL University there are 20 people, 20 researchers listed in that list, and there are 5 researchers out of the 20 has been listed as career performer. So these 5 people are here with today.
Working here on so many projects with the so many BTech, MTech and the PhD students, and I'm working on the synthesis of the nanomaterial and its application in the cancer cell therapeutics as well as in the biosensing applications. And everything we are getting here is enough for our research and is a very good facilities available here in the center of the nanotechnology also and elsewhere in the biotechnology department also. So we are very much happy to conduct our research here.